కమటం పదిహేను మంది అంగవైకల్యులు వచ్చారు నా ఇంటికి. చెరువులు కబ్జా చేసుకుంటున్నారు, చెట్లు కబ్జా చేసుకుంటున్నారు. ఒక ఒక వంద గజాలు కత్తలేదు కళ్ళకు, అధికారుల కళ్ళు లేవా? కళ్ళు మూసుకపోయిన అభివృద్ధి ఒళ్ళు బలుకొట్టుతాను. ఏ ఊర్లకు ఉన్నవాడికే పెన్షన్లు, ఉన్నవాడికే డాక్టర్లు, ఉన్నవాడికి హార్వెస్టర్లు, కోటీశ్వరుడికి దళిత బంధు. ఇది మీరు చేసే అధికారాలు, ఇది మీ ఉద్యోగాలు. ఏం ప్రమాణం చేసిండ్రు? ఏ మీరే కాకపోతే ఆ ట్రాన్స్ఫర్ చేస్తాడు, బోధలు పోతూ నిర్మల్ పోతూ చంపుతాడు. ఎవరు ఎమ్మెల్యే, ఎవరు ఎంపీ, ఎవడు ముఖ్యమంత్రి? మీ రోడ్లేస్తే గెలిచిన వాళ్ళం, మీ అప్పులతో బతుకుతున్న వాళ్ళం మీరు వీళ్ళందరూ. మీ పిల్లలను తాకట్టు పెడుతున్నాం. ఏడు లక్షల కోట్లు అప్పు చేసినాం పదేళ్లలో. ఒక్కరికి సైకిల్ ఎందుకు అయిపోయారు? ఎందుకు రాలేదు సైకిల్? కోటీశ్వరునికి దళిత బంధం పది లక్షలు ఇచ్చినావు, ఉన్నోడికి ఇరవై ఎకరాలు ట్రాక్టర్ ఇచ్చినావు, మరి కాళ్ళు లేనోడికి ఎందుకు రాలేదు సైకిల్? ఎవరిది తప్పు? మేము ఉంటాం. అరే ఇంత దౌర్భాగ్యమా? ఇదా సమాజమా? ఇదా అధికార వ్యవస్థ? ఇదా రాజకీయ వ్యవస్థ? నేను అందుకోసం గౌరవనీయ ఎంఆర్ఓ గారికి చెప్పిన నందిపేట సార్ ఒక వంద గజాలు ఇవ్వండి సార్, గల అంగవైకల్యులు నందిపేట సగం కబ్జా చేసారు కొడుకులు, షట్టర్లు కట్టుకున్నారు, భూములు కొన్నారు. ఒకడు ఎమ్మెల్యే తమ్ముడు అన్నాడు, ఒకడు బామ్మర్ది అన్నాడు, ఒకడు ఎంఆర్ఓ బామ్మర్ది అన్నాడు, ఒకడు ఆడి బామ్మర్ది అన్నాడు, ఒకడు విలేకరు అన్నాడు. ఓడు పడతాడు దోసుకున్నారు కొడుకులు. కానీ కుంటోళ్లకు గుడ్డోళ్లకు సంఘం ఒక రూమ్ కట్టుకుంటామంటే వంద గజాలు అని సమాజం ఉంటెంత పోతెంత, ఎవరు అడిగే వాళ్ళు లేడు. ఎట్లా కనబడతలేవా కళ్ళు సారు? ఆడికి నాలుగు అంతస్తులకి పెన్షన్ ఎట్టింది సారు, గుడిసెలున్నోడికి పెన్షన్ ఎట్లా లేకపోతే సారు అని అడుగు. అప్పుడు వస్తా కొడుకు సంగతి నేను చూస్తాను.
మీరు అడుగుతలేరు, వాళ్ళు అట్లా తయారవుతున్నారు వ్యవస్థ. ఇరవై బీగాలు ఉన్నోడికి క్లియర్ అవుతుంది లెక్కాపత్రం. రెండు గుంటలు తిరిగే గంగరాకు మాత్రం ఇరవై ఏళ్ళైనా కాదు. ఎవరు నేర్పినారు మీకు చట్టాలు? ఎక్కడొచ్చింది రాజ్యాంగం మీకు? ఎట్లా నేర్పినారు రాజ్యాంగం? ఉన్నవాడి గురించి రాసిండ్రా? ఇరవై ఏళ్ళ ఒక్కొక్కటి తిరుగుతున్నాడు అదే ఊరు పక్కన శ్రీమన్ పేర్లు. ఇరవై ఏళ్ళ నుంచి సమస్య పరిష్కారం కాదు. చచ్చిపోయి మొగుడు చచ్చిపోయి కదా, ఆ పిల్లని తిరుగుతున్నాడు, ఇక పిల్లని చచ్చిపోవాలి. ఎంఆర్ఓ ఆర్డీఓ కావాలా, ఆర్డీఓ కలెక్టర్ కావాలా, కలెక్టర్ మళ్ళీ రాజకీయాలు కావాలా, మాలాగా మళ్ళీ ఎమ్మెల్యే కావాలా. సంపాదించి సంపాదించి అప్పుడు నిజామాబాద్ దొరికితే సందుకు మొన్న నిజామాబాద్ ఉన్నాయా ఫోటోలు? సందులకు సందులు, నోట్లు కట్టలు కొడుకు కట్టలు, నోట్ల కట్టలు. ఏం రోగం పుట్టిందిరా? ఈ పాపం సొమ్ము తీసుకొని పరలోకం పోవాలా? దేవుడు కూడా ఒప్పుకోడు మిమ్మల్ని. దేవుడికి ఏం సమాధానం అని చెప్తారు? కష్టపడితే కలెక్టర్లు అవుతారు, కమిషనర్లు అవుతారు, కానిస్టేబుల్ అవుతారు. ఏదో ఒక న్యాయం ధర్మం ఆలోచించండి అధికారులు. ఇది ఈ వ్యవస్థ మొత్తం కుళ్ళిపోయింది. దీన్ని మళ్ళా దీన్ని మొదటి నుంచి రిపేర్ చేయాల్సిందే. ఇది మామూలుగా కుళ్ళిపోలేదు, ఒక్కడు కుళ్ళిపోలేదు, అన్నిటి కన్ని అన్ని వ్యవస్థలు కుళ్ళినాయి. కాబట్టి దయచేసి వేదిక ద్వారా చెప్తున్నాను, నేను ఈ వేదికలకు సైకిల్ పంచి నేను ఎమ్మెల్యే కాను, నేను ఎమ్మెల్యే కాకపోతే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఎట్లా అవుతాడు? అధికారులకు చెప్తున్నాం జాగ్రత్తగా. ఆర్మూర్ ఇది రాకేష్ రెడ్డి లాగా, ఇది రాకేష్ రెడ్డి లాగా. కాబట్టి దయచేసి ఇక్కడ నుంచి అందరికీ చెప్తున్నాం, ఇదే పెన్షన్లు వస్తున్నాయి, రేషన్ కార్డులు వస్తున్నాయి, ఈ సైకిళ్ళు ఇవన్నీ తెప్పించే బాధ్యత నాది. నేను తీసుకుంటా, నేను మీ కొడుకుగా, మీ అన్నదమ్ముడుగా ఈ ఆర్మూర్ మీద పుట్టి మీ రుణం తీర్చుకుంటా. ఎక్కడెక్కడో బతికొచ్చిన, ఎడార్లలో పనిచేసి బతికొచ్చిన, లేబర్ పనిచేసిన, నిండు అసెంబ్లీలో చెప్పిన డ్రైవర్ పని నాకేముంది? నేను దొంగతనం చేయలేదు, లంచాలు తీసుకోలేదు, కష్టం చేసిన. ఈరోజు నా పుట్టిన గడ్డ సేవ చేయడానికి వచ్చిన, దరిద్రంగా ఒకరి నుంచి ఒకరిని భయపడే ఏరియాకి వచ్చిన, స్వాతంత్ర ఫలాలు సర్వనాశనం చేసిన ఏరియాకి వచ్చిన. నేను రాకముందు పోలీసు వాడు భయపడుతున్నాడు, వాడు యూనిఫామ్ భయపడుతున్నది, రెవెన్యూడు భయపడుతున్నాడు, కలెక్టర్ భయపడుతున్నాడు, ఈడ అడుగు పెట్టడానికి భయం ఆర్మూర్లో. అట్లాంటి వ్యవస్థనే కొట్టగలిగిన అంటే ఇది ఒక పెద్ద లెక్కన నాకు. నిన్ను అసెంబ్లీ చెప్పిన నాది పేదోడు పార్టీ అని చెప్పిన ఒకే ఒక్క ఎమ్మెల్యే తెలంగాణ అంటే నేను నేను ఒక్కనే చెప్పిన, ఒక్కని. నాకు ఆ పార్టీ లేదు, ఈ పార్టీ లేదు, పేదోడు పార్టీ లేనోడు పార్టీ అని. ఏ పార్టీలు పార్టీలు మాకు ఆ పార్టీ అది అంతవరకు. కానీ పార్టీల పేరు కొట్లాడు, కుల మధ్య చిచ్చులు పెట్టుడు, ఈ కుల పిచ్చి కూడా తగ్గించుకోండి. కాళ్ళు లేనోడు కులం ఎందుకు, కళ్ళు లేనోడు కులం ఎందుకు, కడుపు లేనోడికి ఎందుకు, బువ్వ లేనోడికి భూమి లేనోడికి కులం ఎందుకు?
కడుపు నిండినోడికి వాళ్ళు చేసి ఈ కుల పిచ్చి కూడా తగ్గించండి. ఈ దేశం ఉండాలా, ఈ ధర్మం ఉండాలా. ముస్లిమ్స్ చూడు ఎంత మంచిగా ఉంటారు, ఐదు సార్లు నమాజ్ చేస్తారు. క్రైస్తవులు చూడు ఆదివారం ఆదివారం హల్లెలూయా అనుకుంటా దేవుణ్ణి ప్రార్థనలు చేస్తారు. మీకేం పుట్టింది రోగం? గుడికోడు పూజ చేయడు, ఏడాదికి ఒకసారి కొబ్బరికాయ కొట్టి వంద కోరికలు కోరుకుంటారు. ఎవడస్తాడు? ఒక ముస్లిం ముస్లింకి అయినట్లు, క్రిస్టియన్ క్రిస్టియన్కి అయినట్లు, హిందూ హిందూ కావాలి. ఏ పార్టీలలో ఉండండి, ఇలా ఉంటే పోతే పార్టీ మనం ఎప్పటికుంటాం. అందరం కలిసి ఉంటాం, ఎదుటోడు కలిసి ఉంటే కలిసి ఉంటాం. మిత్రుడు అడగటోడు మన ఇతర కులపోడు కులపోడు మిత్రుడు ఆడికి పది బీగాలు పంచిస్తామా? ఆడు మన బావ బావకేమున్నది? కాబట్టి దయచేసి ఇట్లాంటి వ్యవస్థ పట్ల అధికారులు, ముఖ్యంగా మేడం, మీరు ప్రత్యేకంగా యాక్షన్ తీసుకోండి. వీళ్ళు దేవుడితో నిరాదరణకు గురైన బిడ్డలు, వీళ్ళకి అండ అన్ని మనమే కావాలి. ఎవరు ప్రేమించండి, ఆరాధించండి, ఆడి కాళ్ళకు పాలు పోసి మొక్కండి. షెడ్డోడికి మేము ఉన్నాం, ఇక తయారైతాం, ఒకరు లేకపోతే మనం తయారవుతాం. ఇక అధికారులను కూడా గౌరవించండి. వాళ్ళు రాత్రి వాళ్ళు భార్య పిల్లల్ని వదిలి మీ గురించి కష్టపడతారు. వాళ్ళు ఎంతో శ్రమ ఉంటారు. కానీ మీరు కూడా వాళ్ళని అనవసరంగా ఏదో కోపంతో మంచి అధికారులను నిరాశ చేసి వాళ్ళని రకరకాల మాటలు అనటం బంద్ చేయండి. అధికారులు మంచిగా ఉంటేనే, వాళ్ళు సౌకర్యంగా ఉంటేనే వాళ్ళు మంచిగా వాళ్ళు పరిష్కరించుకుంటారు. సార్ దయచేసి కాబట్టి మీకు కూడా ఆరుమూల ఎంఆర్ వరకు చెప్పిన ఒక మంచి నూట యాభై గజాలు చూపించి ఒక మీకు మంచి అసోసియేషన్.
ఆ, ఇక్కడ ఇక్కడ చేసుకోండి. ఈ రోజు ఇస్తాం. లేదు లేదు, చెప్తా, మాట్లాడతా.
ఆర్మూరు పట్టణంలో ఈ ఆర్మూరు చుట్టుపక్కల ఉన్న మండలాల నుంచి ఈ దివ్యాంగులకు పరికరాలు పంపిణీ చేయడానికి వాళ్ళకు అప్లికేషన్ తీసుకొని సరైన డైరెక్షన్స్ ఇచ్చి హండ్రెడ్ పర్సెంట్ వచ్చిన వాళ్ళందరికీ వచ్చేటట్లు. అంటే గ్రామాలలో సరిగ్గా అవగాహన ఉండలేదు. నేను ముఖ్యంగా గ్రామాలలో యువతకు చెప్తున్నా, కొంత చదువుకున్న టీచర్స్ కావచ్చు, రిటైర్డ్ అయిన ఆఫీసర్స్ కావచ్చు, దయచేసి ఇట్లాంటి వాళ్ళకి మీరు అవగాహన నేర్పండి. ఎట్లా ఆన్లైన్లో యూడీలు క్రియేట్ చేసుకోవాలా, దానికి నెసెసరీ డాక్యుమెంట్స్ ఏంటి, ఎప్పుడెప్పుడు ఈ క్యాంప్స్ పెడతారు. ఎందుకంటే దేవుడితో నిరాధారణకైన గురైన బిడ్డలు కాబట్టి వాళ్ళందరికీ సమాజం పట్ల కొద్దిగా సహజంగానే స్పందన ఉండాలా, వాళ్ళకి సహాయ సహకారాలు అందించాలని కోరుకోవడానికి ప్రత్యేకంగా రావడం జరిగింది. ముఖ్యంగా గౌరవనీయ అధికారులందరూ కూడా చాలా ఒక రకంగా వాళ్ళు కూడా ఒక మనసుతో పనిచేసి, మనీతో పనిచేసే ఉద్దేశం లేకుండా మనసుతో పనిచేసే అధికారులు ఉండటం ఈ NIZAMABAD జిల్లా అదృష్టం. ఇప్పుడు ఇన్ని రోజులు నిరాదరణ గురైన దివ్యాంగులందరికీ ప్రతి ఒక్కరి గారికి కావాల్సిన పరికరాలు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటున్నాను. దానికి సరైన ప్రాసెస్ జరుగుతుంది. ఈరోజు అధికారులు కూడా మొత్తం వాళ్ళకి ఏమేం కావాలో అన్ని రకాలుగా సాయం చేస్తారు.
హైదరాబాద్లో జరిగే హైడ్రా పనులకు మీ మీ స్పందన ఏంది?
ఆర్టీవీలో చెప్పాను, హైడ్రా గురించి అందరూ hundred percent thousand percent support చేయమన్నాను, సపోర్ట్ చేశాను. రెండోది ఆ రోజు విలేకరులు కూడా అడిగారు, యాంకర్ గారు, NIZAMABAD జిల్లాల గురించి, జిల్లాలే కాదు జిల్లాలు, మండలాలు, గ్రామాలల్లో భవిష్యత్ తరాలకు నీళ్లు లేకపోతే ఏడబత్తారా మీరు?
ఏం చేసుకుంటారా ఈ మేడలు, ఈ గోడలు, ఈ గోల్డ్, ఈ వజ్రాలు తినర్రా మీ భవిష్యత్తులో. మీ పిల్లలు కొద్దిగా చెరువులలో నీళ్ళు తాగాల, పశువులు నీళ్ళు తాగాల. ఈ దేవుడు సృష్టించిన మొత్తం ఈ జనాభా అంతా బతకాలంటే చెరువులు ముఖ్యము. నేను అందరు నా అధికారులకు మొన్న నుంచి చెప్తున్నా, ఈ హైడ్రా కన్నా ముందే ఎమ్మెల్యే అయినప్పటి నుంచి రెడ్డి ఉన్నా, రేవంత్ రెడ్డి ఉన్నా, ఎవరున్నా తీసేయమన్నాను. కానీ మా అధికారులకు ధైర్యం రాలేదు ఇన్ని రోజులు. కానీ ఇప్పుడు జీవో నెంబర్ నైంటీ నైన్ వచ్చింది. ఇప్పుడు కూడా వాళ్ళ కళ్ళు తెరిచి ఎఫ్టీఎల్లో ఉన్న అన్నీ ఏ రకంగా అయితే గౌరవనీయ సీనియర్ నాయ నాయకుడు కాదన్న ఈ యాక్టర్ లక్ష కోట్ల ఆధిపతి, సుమారు లక్ష కోట్ల సినిమా తీసిండు ఆయన.
నాగార్జున.
నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ సెంటర్ ఎట్లా కూలగొట్టిండ్రో మూడు గంటలల్లా ఈ ఆర్మూర్ ప్రాంతంలో ఉన్న ప్రతి చెరువుల అక్రమాలన్నీ వీలైతే రెండు గంటల కూలగొట్టాలని కోరుకుంటున్నాను.